ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజాం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మా అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం జరుగుతుంది. ఇది కేవలం మద్యానికి సంబంధించినటువంటి, కల్తీ మద్యానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. మీకు ఒకే ఒక విషయం సున్నితంగా చెప్పగలుగుతున్నాను. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి 70 రోజులు జైల్లో ఉంచారు. 70 రోజులు జైల్లో ఉంచినటువంటి మిథున్ రెడ్డి ఒక ఎంపీ, ప్రస్తుత ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీని 70 రోజులు జైల్లో ఉంచితే ఎవరైనా సరే ముద్దా ఏమంటాడు, ఈ కేసు నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తాడు. కానీ మిథున్ రెడ్డి గారు అలా లేరు. ఈ కార్యక్రమం అయింది, జైలు నుండి విడుదలైన తర్వాత ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రికి, హోంమంత్రికి ఈ కల్తీ మద్యం మీద మేమందరం ఉన్నాము అని కదా మమ్మల్ని అరెస్ట్ చేశారు, 70 రోజులు జైల్లో పెట్టారు, దీని వాస్తవాలు బయటకు రావాలి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ బయటకు రావాలి అని సిబిఐ ఎంక్వైరీ చేయమని కోరినటువంటి దమ్మున్న నాయకుడు మిథున్ రెడ్డి గారు. అసలు సిబిఐ ఎంక్వైరీ ఎవరు వేయాలి? తెలుగుదేశం నాయకులు, ఎంపీలు అందులోనే ఉంటే చంద్రబాబు నాయుడు సిబిఐ ఎంక్వైరీ కోరాలి, పవన్ కళ్యాణ్ కోరాలి, లోకేష్ కోరాలి. వాళ్ళు ఎందుకు ఈ యొక్క సిబిఐ ఎంక్వైరీని ఎందుకు వేయకుండా సిట్ అని వేశారు? సిట్ అంటే ఏంటి? అది ఎప్పుడు సిట్టే, అది మరి స్టాండ్ అవ్వదు. సిట్ అంటే స్టేట్ ఇన్వెస్టిగేషన్ టీమ్. అంటే స్టేట్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో వాళ్ళ చేతిలో ఉన్నటువంటి మనుషులనే ఈ సిట్లో ఉన్నటువంటి సభ్యులు. ఆ ముఖ్యమంత్రి ఏం చెప్తే అదే అంటాడు. రేపు ఇక్కడే కాదు, రాజాంలో పలానోడు ఉన్నాడు, పాలకొండలో పలానోడు ఉన్నాడు అని రాసిమంటే రాసేస్తారు ముద్దాయిలని. కాబట్టి సిట్ కాదు, సిబిఐ ఎంక్వైరీ చేయాలా. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి సంస్థ. ఎందుకు మరి మిథున్ రెడ్డి గారు ఈ రోజు కోరారు కదా, అతను ముద్దాయి కదా, ముద్దాయి ఎవడు కోరడు. ఎలా తప్పించుకోవాలని చూస్తున్నటువంటి మిథున్ రెడ్డి ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ కోరినప్పుడు చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం, ఈ నాయకులందరూ సిబిఐ ఎంక్వైరీ వేయాలి. వేస్తే ఎవరెవరు ఉన్నారో దొంగలు బయటకు వస్తారు, ఎవరెవరు ఉన్నారో ఇందులోనే ఎన్ని కోట్లు, ఎన్ని వందల వేల కోట్లు సంపాదించారో బయటకు వస్తారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, వాళ్ళ మీద వీళ్ళని జైల్లో పెట్టండి, వాళ్ళని జైల్లో పెట్టండి, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏం చేశారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వేల మంది నిరుద్యోగులకేమో ప్రభుత్వ మందు షాపులు పెట్టి, టైం పెట్టి ఉదయం 10 నుండి రాత్రి 8 వరకు 9 వరకు పెట్టి వాళ్ళందరికీ ఉపాధి కల్పించారు. అలాంటి ప్రభుత్వం మందుల షాపులు తీసేసి ఈవేళ ప్రైవేట్ పరం చేశాడంటే డబ్బు ఎవడికి చేదండి, డబ్బు ఎవడికి చేదు అన్నటువంటి నినాదంతో ఈరోజు కూటమి నాయకులు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఈ మద్యం వలన, ఈ కల్తీ మద్యం వలన ప్రజలు చచ్చిపోతారా, కార్యకర్తలు చచ్చిపోతారా, ఎవరు చచ్చిపోతారో వాళ్ళకి అనవసరం. వాళ్ళకి కావాల్సిన డబ్బు, డబ్బు, డబ్బు. అందుకే ఈ మద్యం కుంభకోణంలో ఎవరున్నారో ఆ మిథున్ రెడ్డి గారు కోరినటువంటి సిబిఐ ఎంక్వైరీ వేస్తే అందరూ బయటకు వస్తారు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయాలని ఈ సందర్భంగా నేను ఒక మాజీ ఎమ్మెల్యేగా నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. అందరితో వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.